మన బండారు సత్యానందరావు గారిని నెగ్గించుకుని, సత్యానందరావు గారి కోసం ఒకటే మాట చెప్తున్నా. సత్యానందరావు గారి కోసం నేను ఎప్పుడూ చెప్పే మాట, శాంతి భద్రతలు పరిరక్షణలో ఉంటాయి. ఆయన సౌమ్యులు, ఎవరెళ్ళినా మృదు స్వభావి, ఎవరిని నొప్పించి మాట్లాడే మనస్తత్వం కాదు. ఇక్కడ ఎవరికైనా సమాన న్యాయం జరుగుతుంది. మూడు పార్టీ కార్యకర్తలకి కానీ ప్రజలకు కానీ ఆయన శాసనసభ్యులుగా ఉంటే ఆయన శాసనసభ్యుడిగా అభివృద్ధి అనే దాంట్లో సత్యానందరావు గారికి మార్కులు వేయాలి. ఎందుకనంటే ఆయన హయాంలో కట్టిన వంతెనలు కానీ అనేక అభివృద్ధి పనులు చెప్తూ ఉంటే చాలా ఉంటాయి. అనేక అభివృద్ధి పనులు ఈ నియోజకవర్గంలో ముందుకెళ్ళింది అని అంటే ఆ ఘనత సత్యానందరావు గారికి దక్కుతుంది. అటువంటి సత్యానందరావు గారిని ఘనమైనటువంటి మెజార్టీతో నెగ్గించుకోవాలని కోరుకుంటూ మరి బీజేపీ ఇన్ఛార్జ్ అయినటువంటి మిత్రులు సత్యబాబు గౌడ్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
హలో, సభాధ్యక్షులు, గ్రామ సర్పంచి మిత్రులు సుభాష్ గారికి, అలాగే ఈ యొక్క అసెంబ్లీ పోటీ చేస్తున్న బండారు సత్యానందం గారికి, అలాగే బండారు శ్రీని గారికి, ఆకుల రామకృష్ణ గారికి, అలాగే తెలుగుదేశం మిత్రులు అందరికి కూడా నమస్కారాలు. అలాగే ముఖ్యంగా ఈ యొక్క గ్రామంతో నాకు చాలా అనుబంధం ఉంది. ఎందుకంటే సుభాష్ గారు ఎలక్షన్లో నిలబడినప్పుడు ఆయన నామినేషన్ కార్యక్రమానికి కూడా నేను రావడం జరిగింది. అలాగే ఆయన నెగ్గినప్పుడు అలాగే బోలెడు కార్యక్రమాల్లో ఈ ఊర్లో నేను రావటం జరిగింది. అలాగే ఇప్పుడు ఈ యొక్క ఎన్డీఏ గవర్నమెంట్ ఏర్పాటు చేయడానికి ముగ్గురు కలయిక చాలా అద్భుతం. బీజేపీ, జనసేన, తెలుగుదేశం, ఇది చాలా అద్భుతమైన కలయిక. ఈ కలయిక వల్ల అనేక అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతాయి. అలాగే ఇప్పుడు ఎన్డీఏ గవర్నమెంట్ ఉచితంగా బియ్యం ఇస్తుంది, అలాగే ప్రతి ఇంటికి కూడా నీళ్ళు ఇస్తుంది, జలజీవన విద్యుత్, జలజీవన నీళ్ళు ఇస్తుంది, అలాగే అనేక కార్యక్రమాలు చేస్తుంది. అలాగే రాబోయే కాలంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేసుకోవడానికి సత్యానంద గారిని మనందరం కూడా సైకిల్ గుర్తుపై వేసి అఖండ మెజార్టీ గెలిపించవలసిందిగా కోరుచు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే రాబోయే కాలంలో మనం అనేక పెద్ద పెద్ద కార్యక్రమాలు, ప్రస్తుతానికి ఇప్పుడు జొన్నాల్లో ఫ్లైఓవర్ కడుతున్నారు, అది ఎన్డీఏ గవర్నమెంట్ ఇచ్చిందే. అలాగే రాజమండ్రిలో ఫ్లైఓవర్ కడుతున్నారు, అది ఎన్డీఏ గవర్నమెంట్ ఇచ్చిందే. అలాగే హాస్పిటల్ కానీ, సచివాలయాలు కానీ, పంచాయతీలు కానీ, రోడ్లు కానీ, సిమెంట్ రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ, అనేక కార్యక్రమాలు ఇవన్నీ కూడా కేంద్ర గవర్నమెంట్ ఇస్తుంటే ఈ రాష్ట్ర గవర్నమెంట్ మేము ఇస్తున్నామని స్టిక్కర్లు వేసుకుని కలర్స్ చేసుకుంటున్నారు అంతే.
అది కూడా మనం ఈ రోజుని ప్రశ్నించడానికి మనందరం కూడా ప్రశ్నించవచ్చు. అలాగే మనం ఓటు మనం వేస్తాం కాకుండా ప్రతి ఇంటికి వెళ్ళి మనం అందరిని కూడా మోటివేట్ చేయాలి. ఇవన్నీ కూడా పథకాలన్నీ కూడా కేంద్ర గవర్నమెంట్ ఇస్తుంది. అలాగే రాబోయే కాలంలో మన చంద్రబాబు నాయుడు గారు అనేక పథకాలు పెట్టారు. పెన్షన్ కానీ ఇవన్నీ కూడా ఇప్పుడు పెన్షన్ 3000 ఇస్తున్నారు. అలాగే తెలుగుదేశం వస్తే 4000 ఇస్తాం, అలాగే వికలాంగులకి 6000 ఇస్తాం. అలాగా అనేక పథకాలు చంద్రబాబు గారు కూడా పెడతాం జరిగింది, ఎన్డీఏ గవర్నమెంట్ పెడతాం జరిగింది. ఇవన్నీ కూడా మనం ప్రతి ఇంటికి వెళ్ళి తెలియపరచవలసిన అవసరం ఉంది. మనం ఈ రాబోయే కాలంలో ఎలక్షన్ అయిన తర్వాత ఎక్కువ మెజార్టీతోటి ఈ యొక్క పెనుపల్ల గ్రామ ప్రజలందరూ కూడా అధికంగా ఉండే మెజార్టీతో గెలిపించి సత్యానంద గారికి మద్దతు తెలపవలసిందిగా కోరుచున్నాం. రాబోయే కాలంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేయడానికి మేమందరం కూడా తోడ్పడతాం అని మీ యొక్క పెనుపల్ల గ్రామ ప్రజలందరూ కూడా వాగ్దానం చేస్తున్నాం. అలాగే మనకి యువకుడు, విద్యావంతుడు సుభాష్ గారు ఎన్ని ఉంటే ఇక్కడ మన అదృష్టంగా భావించాలి. ఎందుకంటే ఆయన ఏ గవర్నమెంట్లో అయినా సరే తేగల స్తోమత ఆయన దగ్గర ఉంది, అందరి దగ్గర మాట్లాడి ఆయన తేగలడు. అలాగే మొన్న ఓఎన్జీసీలో కూడా అనేక నిధులు తీసుకొచ్చి అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేశారు ఆయన. మనందరం కూడా ఆయనకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేద్దాం. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరూ కూడా అలాగే పెనుపల్ల గ్రామ ప్రజలకి మరొకసారి నమస్కారాలు తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. ఎన్డీఏ గవర్నమెంట్, ఎన్డీఏ ఐక్యత, ఎన్డీఏ ఐక్యత, ఎన్డీఏ ఐక్యత, బీజేపీ జనసేన తెలుగుదేశం ఐక్యత, భారత్ మాతా.